ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, గ్రామ సర్పంచ్ ఎలక్షన్ల పైన సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణలో పంచాయతీ పాలక వర్గాల పదవీకాలం ముగిసి 10 నెలలు గడిచింది. ప్రత్యేక అధికారాల పాలన కొనసాగుతుంది. దీంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఎలాంటి నిధులు అనేది రావడం లేదు. సమస్యలు పేరుకుపోతున్నాయి, అభివృద్ధి కుంటుపడుతుంది. ఈ నేపథ్యంలో పంచాయతీ రిజర్వేషన్లు సవరించిన తర్వాతనే ఎన్నికలకు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు సంబంధించి ఈ మేరకు బీసీ కులగణన ఏదైతే ఉందో చేపట్టింది. ఆ గణన అనేది పూర్తయింది. ఆన్లైన్ ప్రక్రియ కూడా ముగిసింది. నేపథ్యంలో పంచాయతీ చట్ట సవరణ బిల్లు రాష్ట్ర ప్రభుత్వం అవసరంలో ప్రవేశపెట్టింది. ఈ బిల్లు ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తి వేస్తారని చాలామంది భావించారు. ఈ మేరకు వచ్చిన ప్రతిపాదన కేబినెట్ సబ్ కమిటీ తిరస్కరించింది. ఈ నిబంధన కొనసాగిస్తూ పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లుకు ఆమోదం కూడా తెలిపిందనమాట. మార్పులేమి చేయకుండా గతంలో ఏ రకంగా ఉందో అదే విధంగా సవరణ. ప్రస్తుతం ఇద్దరున్న పిల్లలు మాత్రమే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేందుకు అర్హులు. అంతకన్నా ఎక్కువ మంది పిల్లలు ఉంటే అనర్హులు. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నిబంధన మార్చాలని, ఈ మేరకు పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లులో ప్రతిపాదనలు చేర్చాలని చాలామంది అయితే కోరారు. అన్నట్టుగానే చేర్చారు. కానీ ప్రస్తుతానికి కేబినెట్ భేటీ ఆమోదం అయితే తెలుపలేకపోవడంతో పాత విధానాన్ని కొనసాగించాలని, మొత్తం మీద అయితే ప్రతి 5 సంవత్సరాలకు రిజర్వేషన్లు కూడా మారతాయని. సో మొత్తం మీద అయితే ఎప్పటి నుండి ఉండబోతుందంటే పూర్తి స్థాయిలో బీసీ కులగణనకు సంబంధించి రిజర్వేషన్లు అనేది ఇప్పటికే ఆన్లైన్లో ఎంటర్ అయితే చేశారు. మనకు ఈ నెల చివరి ఆఖరి లేదంటే వచ్చే నెల మనకు ఇప్పుడు ఉన్నటువంటి రైతు భరోసా డబ్బులు ఇవ్వాలి, దాంతోపాటు ఆసరా పెన్షన్ డబ్బులు ఇవ్వాలి, బీసీ కులగణన ఇవన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ డిసెంబర్ చివరి ఆఖరి నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే జనవరి 4th వీక్లో తప్పనిసరిగా నోటిఫికేషన్, లేదంటే జనవరి 3rd week notification ఇచ్చేసి మనకు చివరి వారం జనవరిలో ఎలక్షన్లు, లేదంటే ఫిబ్రవరి ఎండింగ్ వరకు ఎలక్షన్లు అయితే ఉండబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో మొత్తం మీద అయితే గ్రామ సర్పంచ్ ఎలక్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే కీలక బిల్లు కూడా ఆమోద దిశగా చర్యలు అయితే వేగవంతం చేసింది కాబట్టి క్లియర్ కట్గా అనౌన్స్మెంట్ అయితే చేసింది.